మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు సరే చెప్పండి సార్ అందం అయితే నేను జైప్రది గారిని లైక్ చేసేవాడిని కాలేజీలో చదువుకున్న రోజుల్లో అందం ప్రకారం లేకపోతే సావిత్రి గారు సావిత్రి గారా శ్రీదేవి గారు శ్రీదేవి గారు అందంగా ఉంటారు కదా అందం అందం మీరు అడిగి నటన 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 కూడా అందం అయితే జైప్రది గారే అంటారు ఇప్పటికి అవి ఎవరికి గ్రీనే అవునా ఇప్పటికీ చూసారా పండులా ఉంటారు తెల్లగా అసలు అసలు ఏమీ అసలు భలే అందగతే నిజంగా సూపర్ మీ టేస్ట్ మాత్రం మంచి టేస్ట్ సార్ మీ టేస్ట్ సార్ మరి పాత హీరోలకి వెళ్తే మీరు సినిమాల్లోకి వచ్చిన కొత్తలో ఇంకా పాత హీరోలు కాంతారావు గారు దాకా వెళ్ళక్కర్లేదు కానీ రామారావు గారు అంటే కాంతారావు గారు రామగారు అందరూ ఒకే టైంలో కృష్ణ గారు శోభన్ బాబు గారు వీళ్ళందరూ ఒక నలుగురు ఉన్నప్పుడు పిల్లర్స్లో మీరు ఎక్కువ సినిమాలు ఎవరు చూశారు ఎవరిని ఎక్కువగా ఏదైనా మనం ప్రతి ఒక్కరూ ఊరికి ఇమిటేట్ చేయాలనుకుంటాం కదా అలా ఎవరైనా చేశారు ఎప్పుడైనా ఎక్కడైనా స్కూల్లో కాలేజీలో ఎవరే ఎక్కువ చూశాను అనేది ఫ్యాన్ అనేది కాకుండా బాగుంది సినిమా అంటే చూసేవాడిని నాయరావు గారిని చూసేవాడు ఎన్టీ రామారావు గారి అంట్ ఆ టైంలో అందరూ ఆ సినిమాలు చూస్తారండేవారు కదా ఫ్యాన్స్ ఉండేవారు ఎప్పుడెప్పుడు కోట్లాడలే జరిగి కృష్ణ గారు బాగుంటే గారి సినిమా నేను అన్నీ చూసేవాడిని ఒక ఫ్యాన్ అన్ని నేను ఎప్పుడు పెట్టుకోలేదు కానీ దేవదాసు ఉందంటే నాశన గారిని చూసి బాధ ఈ అంటే ఎన్ రామరావు గారు చూసి కృష్ణ గారి కొన్ని సినిమాలు బాబు గారి అలా అలా చూస్తాలో నాకు సడన్గా కమల్ హాసన్ గారు అంటే ఇది అని అనిపించి అక్కడ ఆగాను ఆయన పూజ చేస్తారు సార్ మీరు చేస్తాను దేవుడి నమ్ముతారా ఇది ముందు అడగాలి పూజ చేస్తారని తర్వాత అడగాలి పూజ చేసి వచ్చారు ఎప్పుడు పూజ వచ్చాను ఏం పెడతారు సార్ దాన్ని ఇప్పుడు ఇంతకి కరాటీ కళ్యాణ్ ఇంకా పెద్ద పెద్ద ఆర్టిస్టులతో ఎంట్రీ చేయాలి ఆవిడ ఛానల్ చాలా బాగుండాలి అందరూ చూడాలి ఆవిడకి డబ్బులు వచ్చి సుఖంగా సంతోషంగా ఉండాలి దాన్ని పెట్టుకొచ్చాను థ్యాంక్ యూ సార్ నిజంగా ఎంత బాగా సార్ ఒకసారి ఒట్టేయండి సార్ ఓకే